రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. మనం చూస్తున్నట్టయితే కృష్ణా నది అయితే మాత్రం ఉప్పి పొంగుతుందని చెప్పొచ్చు. కృష్ణా నదికి పైబడుతున్నటువంటి అకాల వర్షాల వల్ల అయితే మాత్రం ఉప్పొంగి పొర్లుతున్నటువంటి కృష్ణమ్మ ఇప్పుడు మనం చూడొచ్చు. ప్రకాశం బ్యారేజ్ నుంచి వదిలినటువంటి వరద నీరు అయితే మాత్రం దిగువ అయినటువంటి ప్రకాశం బ్యారేజ్ నుంచి ఇటు చూస్తున్నట్టయితే ఇప్పుడు చూస్తున్నటువంటి బట్టిప్రోలు, కొల్లూరు మండలాల్లో ఎక్కువగా అయితే మాత్రం అపారమైనటువంటి పంట నష్టం అయితే జరిగిందని చెప్పొచ్చు. మనం చూడొచ్చు, వరదలు ఏడు లక్షలకి ఎక్కువ మించి వచ్చినప్పుడు అయితే మాత్రం ఎప్పుడు కూడా మనం ఈ లంక గ్రామాల్లో వేసేటటువంటి అరటి, పసుపు, కంద, అలాగే మనం చూస్తుంటే కూరగాయల సాగు ఎక్కువగా అయితే మాత్రం ఈ ప్రాంతంలోనే ఎక్కువ సాగు చేస్తుంటారు. మనం రేపల్లె మండలం చూస్తున్నట్టయితే ఆక్వా రంగం అయితే ఎక్కువగా ఉంటుంది. ఆక్వా కల్చర్ కూడా నాశనం అయిపోయిందని చెప్పొచ్చు. మనం రేపల్లె మండలంలో ఆక్వా, బట్టిప్రోలు, అలాగే కొల్లూరు మండలాలు అయితే మాత్రం సాగు చేసేటువంటి మొత్తం కూడా మనం చూడొచ్చు. లైవ్ లో మీకు చూపిస్తున్నాను. మనం అయితే కంద అనేది మాత్రం చూడొచ్చు ఎంత లోతులో ఉందో. ఆల్రెడీ రైతుల దగ్గర అయితే నేను తెలుసుకుంది ఏంటంటే, సార్ ఇప్పుడు ఆల్రెడీ వరద వచ్చింది కదా, మరి నీళ్లు వరద తగ్గుముఖం పట్టినప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా తగ్గి అప్పుడు మళ్ళీ పంటలు ఏమన్నా ఎట్టి పరిస్థితిలో కూడా ఈ నీళ్ళు అనేది ఆల్రెడీ వచ్చిన తర్వాత ఏ పోవటానికి అయితే చాలా టైం పడుతుందంట. ఈ లోపు ఆల్రెడీ జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయిందని అయితే రైతులు వాపోతున్నారు. మనం చూస్తున్నట్టయితే ఎక్కడైనా చూసినా సరే అరటి అయినా సరే ఏదైనా సరే ఆల్మోస్ట్ కూడా దెబ్బతిందన్న పరిస్థితి. ఒక్కొక్క ఎకరానికి రైతు ఇప్పటికే ముప్పై నుంచి నలభై వేలు అంటే పంటను బట్టి, పసుపు చూస్తున్నట్టయితే యాభై వేలు పెట్టుబడి, అరటి చూస్తున్నట్టు నలభై వేలు, కంద చూస్తున్నట్టు ఇరవై వేలు, అట్లా ఒక్కొక్క పంటను బట్టి కూడా ఆల్రెడీ రైతులు అయితే పెట్టుబడులు పెట్టారని చెప్తున్నారు. కొంతమంది కౌలు రైతులు కూడా ఆల్రెడీ మనం చూస్తున్నట్టయితే ఒక్కొక్క ఎకరానికి ఎనభై వేలు నుంచి మినిమం అట్లీస్ట్ ముప్పై వేలు నుంచి ఎనభై వేలు దాకా అయితే కౌలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. మనం చూస్తే ఇదంతా కూడా మంచి సారవంతమైన భూమి అని చెప్పొచ్చు. కృష్ణా పరివాహక ప్రాంతం అటు చూస్తున్నట్టు కృష్ణా జిల్లా కానీ ఇటు గుంటూరు జిల్లా కానీ కృష్ణానది వెళ్ళేటప్పుడు ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువ అంతా కూడా మంచి మంచి అంటే మంచి వాణిజ్య పంటలు అయితే మాత్రం పండే అవకాశం ఉంది. మనం చూస్తుంటే ఈ సంవత్సరం మంచి ఆశాజనకంగా ఉందని చెప్పి రైతులు కూడా పసుపు కూడా ఎక్కువ సాగు చేశారు, కంద చేశారు, అరటి చేశారు. ఇప్పుడు ఓవరాల్ గా మనం ఏది చెప్పాలనుకున్నా సరే రైతు అయితే మాత్రం మంచి బాధలు అయితే ఉన్నాడని చెప్పొచ్చు. నాకైతే ఈ రోజు ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం అంటే మనందరం కూడా రైతులు, మన రైతు కుటుంబంలో మన రైతుకి దెబ్బ తగిలింది ఈ రోజు. కాబట్టి మనం మన యూట్యూబ్ ఛానల్ ద్వారా రైతులకైతే మాత్రం చూపించి ఈ రైతులకి గవర్నమెంట్ నుంచి ఏమన్నా కొంత సహాయం అందే విధంగా ఉంటే రైతు కూడా కొంచెం ఒడ్డున పడతాడని అయితే మాత్రం ఆశిస్తూ ఈ రోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. మన రైతులందరూ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ఈ రోజు వీడియో. మరో వీడియో కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. నమస్తే.